రాఘవరావు B S C First class pass అయి నాలుగు సంవత్సరాలైనా ఉద్యోగం రాలేదు.
Yes sir. Yes sir.
కారణం నువ్వా ఉద్యోగమా?
మీరు?
వాట్?
అవును సార్, నేను బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్టు యూనివర్సిటీ సర్టిఫికేట్ ఇచ్చింది. నాకు ప్రతి సబ్జెక్ట్లోనూ నైంటీ పర్సెంట్ అబోవ్ వచ్చినట్టు నా మార్క్స్ లిస్ట్ చెప్తుంది. నా కండక్ట్ వెరీ గుడ్ అని మా ప్రిన్సిపల్ గారు సర్టిఫికేట్ ఇచ్చారు.
అవన్నీ ఉన్నాయి, కానీ
అదే సార్, ఆ కానీ అనే రికమెండేషన్ నాకు లేదు. అది లేనంతకాలం నాకు ఉద్యోగం రాదు.
నీకు లోకజ్ఞానం కూడా చాలా ఉందే.
ఈ నిరుద్యోగం నాకు సంపాదించి పెట్టింది అదొకటే sir.
All right, you can go.
నాకెక్కడ కూడా ఉద్యోగం రాదని తేలిపోయింది. చాలా thanks.
Raghava,
ఇంకా ఒకటో తారీఖు కాలేదు అత్తయ్య గారు మీకు అద్దె ఇవ్వడానికి.
ఎందుకయ్యా అలా మాట్లాడతావు? నాలుగు రోజులు ఆలస్యమైన నిన్ను నేను ఎప్పుడైనా ఇబ్బంది పెట్టానా?
అదే లేదనుకోండి.
పైగా ఐదో పదో నేనే ఇస్తున్నాను.
అవునా అత్తయ్య గారు, ఉద్యోగం రావడం ఆలస్యం, మీరు ఇచ్చిన డబ్బు వడ్డీతో సహా మీకు ఇచ్చేస్తాను.
ఏ ఉద్యోగమో ఏమిటో, ఎప్పుడు దొరుకుతాయో, అసలు దొరుకుతాయో లేదో, అంతా అయోమయం. పైగా నీకు ఉద్యోగం దొరకాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. చూడు రాఘవ, ఇదిగో ఈ రూపాయి తీసుకెళ్ళి మల్లెపూలు తీసుకురా.
మల్లెపూల ఈ వేళప్పుడా? చీకట్లో పెట్టుకున్నా కనపడవు అత్తయ్య గారు.
రంగం,
అబ్బబ్బా, ఇప్పుడే వచ్చిందండి. వస్తాను బాబు.
అత్తయ్య గారు
ఉండని, మల్లెపూలు రేపు తీసుకొద్దుగాని.
మల్లెపూలు మళ్ళీ రేపు?
అబ్బాబాబా, ఒక్క నిమిషం బయట పనులు చూసుకోలేవారు. మేకల ఆకులు నవ్వుతూ కూర్చోక అలా కేకలేస్తారు ఎందుకు? దడుచుకున్నాను కదండి.
అది కాదే రంగం, పండు ఒక్క కుంకం పువ్వు వేసి ఒక కిళ్ళి బనాయించానా?
ఏమిటి
అబ్బా నా గుండె రెపరెప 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 రెప.
రెపరెపలు అంటే రెపరెపలు? ఇంకో కిల్లి వేసి మర్యాద పడుకో.
సారీ, మీరా అండి?
మీరా కాదండి, నా పేరు జానకి.
జానకి గారు. అవును, మీరు ఎన్నేళ్ళ నుంచి నిరుద్యోగులు?
రెండేళ్ళు. మరి మీరు?
నేను మీకు రెండేళ్ళ సీనియర్ని, అంటే నాలుగేళ్ల నుంచి. నా పేరు ఆర్
రాఘవరావు. ఇంటర్వ్యూలో పిలుస్తున్నప్పుడు విన్నాను.
ఐసి.
ఇంతకీ మీకు ఆ ఉద్యోగం దొరకలేదుగా?
భలే ఎవరండి మీరు. ఉద్యోగం దొరికితే రోజు ఈ ఉద్యోగం కాలం చూసుకుంటూ ఈ బఠాలు తింటూ కూర్చోటం చెప్పండి. సారీ, బఠాలు తీసుకుంటారా?
Thanks. ఆడదానిగా పుట్టడమే మహాపాపం అంటారు. అంతకంటే మహాపాపం నిరుద్యోగం కావటం.
ఏమండి, నాకు తెలియక అడుగుతాను, మీకు ఉద్యోగం అంత ముఖ్యమా?
ఏం మీకు కాదా?
అవే నాకు చాలా ముఖ్యం అనుకోండి. అంటే పురుష లక్షణం కాపాడుకోవడం కోసం కాదు, పొట్ట కాపాడుకోవడం కోసం.
నాకు అదేనండి బాబు. అమ్మా నాన్న లేరు, వేలు విడిచిన మేనమామ ఇంట్లో మకాం.
చూడండి సుశీల్ గారు, I'm sorry అండి, చూడండి జానకి గారు, ఈ రోజు నుంచి మన కష్టాలు కలబోసుకుని సుఖాలు పంచుకుందాం.
జానకండి. ఏమిటండి మీరనేది?
అదే ఈ విషయం కాదండి, మన ఉద్యోగ విషయం. చూడండి జానకి గారు, నిరుద్యోగులకి పేపర్ కొనుక్కోవడం కూడా ఖర్చే. మన ఇద్దరికి రెండు పేపర్లు ఎందుకు చెప్పండి, ఒక పేపర్ జాయింట్గా కొనుక్కుందాం.
ఓకే,
ఓకే అంటే కుదరదండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ముందు ఉద్యోగం వచ్చిందనుకోండి, నా జీతంలో సగం మీకు ఇవ్వాలి. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ముందు ఉద్యోగం వచ్చిందనుకోండి, మీ జీతంలో సగం నాకు ఇవ్వాలి.
ఉద్యోగం రావాలే కానీ ఈ ఔదార్యానికి లోటే ఉందిలేండి.
అయితే మన నిరుద్యోగ సంఘాన్ని ఈ పూటే ఈ బఠానీలతో ప్రారంభిద్దాం. తీసుకోండి. ఈ రోజు నుంచి ఈ పార్క్, ఈ బెంచి మన నిరుద్యోగ కార్యాలయం. ఓకే రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ముందు మీరు గోకుల్ సిమెంట్లో ట్రై చేయండి.
Gokul cements, I see.
ఆ మేనేజర్కి ఆడపురుగులంటేనే గిట్టదు.
రియలీ
మీకు లక్ కలిసి వస్తుంది.
చాలా thanks అండి.
అమ్మా దొరసాని, ఊరంతా బలాదూరు తిరగడం పూర్తి అయిందా?
అది కాదు అత్తయ్య, ఉద్యోగం.
ఉద్యోగం ఒక సాకు, ఊరి మీద పడి జలసా చేయడం సరదా. చూడమ్మా, నీకు ఉద్యోగం దొరకడం, నాకు సీమంతం జరగడం ఈ జన్మలో జరిగే పని కాదు. కానీ దొడ్లో బండి రంట్లు పడినా తోలు తగలడు. అలాగే అత్తయ్య, ఇగో ఇప్పుడే.
అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఓ రంగమత్త.
ఏమిటి రాఘవ, ముఖం ఒక దీపంలా వెలిగిపోతుంది?
ఏమిలా అత్తయ్య గారు, నాకు ఉద్యోగం వచ్చింది. అదే రైల్వేలో టికెట్ కలెక్టర్.
అంటే రైళ్లు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు గేటు దగ్గర పూల రంగుల్లా నుంచుంటావు అన్నమాట.
అవును అత్తయ్య గారు,
సరే, అందరి కళ్ళు నీ మీదే ఉంటాయి, దిష్టి తగులుతుంది, జాగ్రత్త.
అదే సంగతి. పొద్దు నుంచి ఈ కుడి కింద ఒకటే అదురుడు, ఒకటే అదురుడు.
అందుకే కావాలి అల్లుడు, నాకు ఎడం కన్ను అదురుతోంది.
మీకు కుదురుతుందా? ఈ అదురుడు సంగతి తర్వాత చూసుకుందాం. అత్తయ్య గారు, మీతో చాలా అర్జెంట్ మ్యాటర్ వచ్చింది.
ఏమిటి?
ఏం లేదు, ఒక రెండు వందల రూపాయలు అప్పుగా ఇప్పించండి.
ఇవ్వను, అప్పంటే అసలు ఇవ్వను.
ఎవరు ఎవరా?
శుభంగా ఉద్యోగం వచ్చింది, సంతోషంగా ఇస్తాను, సరదాగా వెళ్ళి ఖర్చు పెట్టు.